ఈరోజు మా ఇంట్లో గణేష్ మహారాజ్ జరిపాను. అది బయటికి తీసుకెళ్తున్నాం కాబట్టి ఇంట్లోనే నిమజ్జనం చేస్తాం. దయచేసి ఒక చిన్న విన్నపం చేసుకుంటాను. ఆ తండ్రి చుట్టూ పెట్టిన గరగ కానీ పువ్వులు కానీ తీసేసి ఒక కవర్లో పెట్టుకొని ఎండబెట్టుకొని చెట్లకు మనం ఎరువులాగా వాడుకోవచ్చు. లేదంటే చెట్ల కింద పోసేసి మట్టి పోస్తే మనకు చెట్లు ఎదుగుతాయి, చెట్లకు ఆరోగ్యం, గణేష్ మహారాజు కూడా ఇబ్బంది లేదు, ఆ నది కూడా ఖరాబు కాదు. చాలా అద్భుతంగా వాడుకోవచ్చు ఏదైనా వేస్ట్ చేయకుండా. దయచేసి నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. రేపు నేను గణేష్ మహారాజును నిమజ్జనం చేసే చూపిస్తాను. ఈ రోజు మాత్రం గణేష్ మహారాజుకు పూజ చేసి బయటికి తీస్తున్నాం కాబట్టి చూడండి దయచేసి. దయచేసి భక్తులారా, మా ఇంట్లో గణనాథుడు నిమజ్జనానికి తీస్తున్నాం కాబట్టి వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కాకుండా నిమజ్జనం చేసే వీడియో కూడా పెడతాను, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. గణనాథుని ఎంత అద్భుతంగా తెచ్చామో అంతే అద్భుతంగా పంపాలని నేను పూజ చేస్తున్నాను. ఎక్కడ షిఫ్ట్ చేయకుండా ఈ వీడియో చూడండి, నెక్స్ట్ వీడియో కూడా చూడండి. గణనాథుని మా ఇంట్లోనే మేము ఎలా నిమజ్జనం చేసాము, ఎంతో సంతోషంగా చేసాము, మీ అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఎంతో సంతోషంగా తెచ్చుకొని సప్పులతో తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకుంటాం గణేషుని. మళ్ళీ అంతే సంతోషంగా అంతే హ్యాపీగా మనం పంపాలని నేను అదే చేశాను. గణనాథుని బయట తీసేటప్పుడు కూడా మీరు అన్నీ చూడండి, అలా తెలుస్తుంది. ఫస్ట్ అయితే మా అబ్బాయి మాల తెచ్చాడు. మాల దే అంటే పెద్ద మాల తెచ్చాడు. ఆయన ఏదైనా దేవుళ్ళకి మాల తెమ్మన్నాం అనుకో డబల్ మాల తీసుకొచ్చేస్తాడు. ఇప్పుడు గణేష్ కూడా చిన్నగా ఉన్నాడు, మాల మాత్రం పెద్దగా ఉంది. రెండు వరుసలు చుట్టేసి నేను మాల వేస్తున్నాను గణనాథునికి. గణనాథుకి మాల వేసి ఆరతి ఇచ్చి ఆయన పూజ చేసుకున్నాక గణనాథుని బయటికి పంపిస్తా. ఆల్రెడీ జరిపాను కాబట్టి ఎంతో సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ చిన్న గణేషుడు మా మనవరాలు కూడా బయట పెట్టుకుంది. నేను గణేషులు నాలుగు గణేషులు మా ఇంటికి వచ్చాయండి. ఆ గణేషుల గురించి కూడా స్టోరీ చెప్తానని మీకు చెప్పాను. ఆ స్టోరీ చెప్తానండి. ఒకటి మాత్రం బీజేపీ వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ మేము బయటికి వెళ్ళినప్పుడు ఇంకొకటి వేరే వాళ్ళు ఇచ్చారు. ఇంకొకసారి మేము బయటికి వెళ్ళినప్పుడు కూడా వేరే వాళ్ళు గణేష్ని తీసుకోండి అమ్మా అని ఇచ్చారు. ఎవరు గణేష్ని ఇచ్చినా వద్దనలేం కదా, సంతోషంగా తీసుకున్నాం, హ్యాపీగా అనిపించింది నాకు. ఈసారి నాలుగు గణేష్లు మా ఇంటికి వచ్చి పూజ చేయించుకున్నా అంటే మాకు ఎంతో అదృష్టం చేసుకున్నాం మేము. ఎన్ని జన్మల పుణ్యం ఆ గణేషుడు మాతో సేవ చేయించుకున్నాడు అనిపించింది. నాలుగు గణేషులు పెట్టి పూజ చేస్తారని ఎవరైనా అనుకుంటారేమో, ఎందుకు చేయకూడదు? నాలుగు గణేషులు మా ఇంటికి వస్తా అంటే నేను వద్దనకూడదు కదా. ఆ తండ్రి మాకు ఆజ్ఞ ఇచ్చాడు, నేను వస్తాను మీరు కాదనకూడదని. నాలుగు గణేషులు తెచ్చి మేము పూజ చేసుకున్నాం. కింద రెండు గణేషులు, ఆ పక్కకు గణేష్, ఇక్కడ గణేష్ పెట్టామండి. చాలా అద్భుతంగా పూజలు చేసాము. బయట కూడా నేను చూపిస్తాను చూడండి. బయట కూడా చిన్న గణేష్ని పెట్టేసి అక్కడ నా ఐదు రోజులు పూజ చేసాము. అఖండ జ్యోతి వెలిగించేసి చాలా సంతోషం అనిపించింది. కానీ ఎప్పుడు అలా చెయ్యము మేము, ఇదే ఫస్ట్ టైము. అనుకోకుండా పెట్టాము, అనుకోకుండా గణనాథుడు అక్కడే ఉండిపోయాడు. మా పాప తీయనీయలేదు, దీపం వెలిగించుకుంది చక్కగా. ఏదైనా సరే గణనాథుని నమ్ముకున్న వారికి ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. దయచేసి నేను సెకండ్ వీడియో కూడా పెడతాను చూడండి. చూసారా, ఇగో ఇదే గణనాథుడు ఐదు రోజులు పూజలు అందుకున్నాడు. నేను మాత్రం ఇవాళ జరిపాను, పూజ చేస్తున్నాను. కానీ రేపు ఈ వీడియో పెడతాను, ఎల్లుండి ఆ వీడియో పెడతాను. ఆ తండ్రిని ఎట్లా నిమజ్జనం చేసినా చూడండి. ప్రతి వారు ఎంతో అద్భుతంగా తెచ్చుకుంటాం సప్పులతోని, అంతే అద్భుతంగా తండ్రిని సప్పులతోని మళ్ళీ పంపిస్తే మళ్ళీ సంవత్సరం చక్కగా హ్యాపీగా వస్తాడు, ఏ కష్టాలు లేకుండా చూస్తాడు. గణనాథుని చూసిన వారికి ఖచ్చితంగా మనో కోరికలు నెరవేరి ఆ తండ్రి తోడుగా ఉంటాడు. మీకు నచ్చితేనే కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, అందరు చూస్తారు. ఇంకో వీడియో కూడా చూడండి దయచేసి. మేము ఎలా నిమజ్జనం చేసినాం, నిమజ్జనం మీకు నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి. అందరు అలాగ చేయాలి గణనాథుని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే తీసుకెళ్ళి ఎక్కడో మురికి కాలువలో ఇసిరేసే బదులు మన ఇంట్లో మనమే పెట్టుకుంటే చెట్లకు ఉపయోగపడుతుంది. చాలా అద్భుతంగా చెట్లు మొలుస్తాయి. ఆ గణనాథుడు ఇక్కడే ఉన్నాడేమో అన్న ఫీల్ మనం అవుతాం. గణనాథుడు ఎప్పుడు మనం వదిలి ఎక్కడికి పోడు కాబట్టి అలా చేసుకుంటే చాలా సంతోషం ఉంటుందని నేను అనుకుంటున్నా. అందరినీ చల్లగా చూసే గణనాథుడిని ఎందుకు మనం మంచిగా నిమజ్జనం చేయకూడదు? నిమజ్జనం చేయాలి. ఎందుకంటే ఎలా తేడా చేసినా శివునికి కోపం అవుతుంది, ఆ గౌరమ్మ తల్లి పార్వతీదేవి కోపం వస్తుంది. వాళ్ళందరి కోపం వచ్చేలా మనం చేయకూడదు. దయచేసి గణనాథుని ఎలా తెచ్చారో అలాగే చక్కగా నిమజ్జనం చేసుకోండి. ఏమి అందులో పెద్ద విశేషం ఏం లేదు. మంచిగా టబ్బు పెట్టుకొని చక్కగా అలా నీళ్ళు పోసుకొని ఇంత పసుపు కుంకుమ వేసుకొని పువ్వులు వేసుకొని గణనాథుని మీద చెమ్ము నీళ్ళు పోస్తే చక్కగా తడిచి ముద్దయిపోయి ఆ గంగమ్మ ఊళ్ళో హ్యాపీగా ఉంటాడు. మనం సంతోషంగా ఉంటాం. ఆ తండ్రి ముద్దయినాక కూడా మనకు చెట్లకు ఉపయోగపడతాడు. ఎంతో సంతోషం. ఆ నీళ్ళు కూడా పడబోయద్దు, చెట్లకు పోసుకోవాలి, తొక్కులలో పోయొద్దు. అంతే గణనాథుని మనం ప్రేమిస్తాం కాబట్టి ఆయన మనల్ని అభిమానంగా ప్రేమతో చూస్తాడు. ఎవరైతే ఈ వీడియో చూస్తారో ఖచ్చితంగా వాళ్ళందరూ గణనాథుడు ఉండి ఏ కోరికలను నెరవేరుస్తారో ఆ తండ్రికి అద్భుతంగా చూపిస్తాడు. జీవితంలో ఎంత హ్యాపీగా ఉంచుతాడు. వీడియో చూసిన వారికి ఆ తండ్రి తోడుగా ఉంటాడని నేను కోరుకుంటున్నా. మేము ఎప్పుడు పండగ చేసినా ప్రతి వీడియో మీ అందరితోని షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మీరందరూ బాగుండాలని నేను పూజలు చేస్తాను, మీతో పాటు మా కుటుంబం బాగుండాలనుకుంటాను. అందరం కలిసి సంతోషంగా ఉండాలని నేను గణనాథుని వేడుకుంటాను. దయచేసి ఈ వీడియో కానీ నెక్స్ట్ వీడియో కానీ పెద్దగా అయిందని మాత్రం ఎట్టి క్వశ్చన్లో వీడియో అది చేయకండి, స్కిప్ చేయకండి. ఇది చూడండి, నేను ఇంకో గణేష్ను అక్కడ చెట్టు మొలితే అక్కడ గింజలు ఉంటాయి అట్లా, దాన్ని నేను ఇంట్లోనే పక్కకు పెట్టేసి ఆ ఆ తండ్రిని నిమజ్జనం చేస్తున్నా చూడండి. అది మా చెట్టు చెట్టు పక్కకు పెట్టిన ఆ తండ్రిని అక్కడ పెట్టి నిమజ్జనం చేస్తే ఏమవుతుందంటే దాంట్లో గింజలు ఉన్నాయట. ఆ గింజలన్నీ మొలిచి చెట్లు అవుతాయి అంట. ఆ బీజేపీ వాళ్ళు ఇచ్చేటప్పుడు మాకు చెప్పారు, ఇది బీజేపీ వాళ్ళు ఇచ్చిందండి ఇది గణేష్ మహారాజు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అందరినీ గణనాథుడు చల్లగా చూడాలి, ఏ కష్టం రాకుండా చూడాలి తండ్రి. మళ్ళీ మళ్ళీ ఎవ్వరమైనా కష్టాలు పడకూడదు. పేదవాళ్ళు లేరు, గొప్పోళ్ళు లేరు ఆ తండ్రి దగ్గర. అందరినీ ఒకేలా చూస్తాడు గణనాథుడైనా, శివయ్య అయినా, పార్వతీదేవి అయినా, ఆంజనేయ స్వామి అయినా, కుమారస్వామి అయినా, షిరిడి సాయిబాబా అయినా, పెద్దమ్మ తల్లి అయినా, దుర్గమాత అయినా, లక్ష్మీదేవి అయినా అందరినీ ఒకేలాగా చూస్తారు. ఎవరిని వేరు చేసి చూడరు. మనమే వేరు బంధాలు పెట్టుకుంటామే తప్ప కానీ ఆ దేవుళ్ళకు వేరు బంధాలు ఉండవు. ఖచ్చితంగా అందరినీ ఒకేలా కాపాడే తల్లిదండ్రి కాబట్టి ఇంతటి అద్భుతం చూసిన వారికి ఖచ్చితంగా మనో కోరికలు నెరవేరి జీవితంలో అనుకున్న పని సక్సెస్ అయితే ఎవరైతే ఇలా చూసి సంతోషపడతారో వాళ్ళు ఖచ్చితంగా గణేష్ మహారాజ్ తోడు. జై గణేష్.